హాయ్ ఫ్రెండ్స్, అస్సలం అలైకుం. Welcome back to my channel Tabassum vlogs. ఈరోజైతే మా పాపది అండ్ బాబుది ప్రోగ్రెస్ కార్డ్ అయితే వచ్చేసింది. మా పాప సెకండ్ క్లాస్ కదండి, తనకి మొన్న యూనిట్ వన్ అయిపోయింది. తనకి ఎన్ని మార్క్స్ వచ్చినాయో చెప్తాను. ఇంగ్లీష్లో ట్వంటీకి ట్వంటీ, తెలుగులో ట్వంటీకి twenty, Hindi twenty, mathematics twenty, science twenty, computer G K twenty, value education life skills ten, art culture education ten, health physical education ten. Total one ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీ. ర్యాంక్ వచ్చేసి first A one. Working days forty six అయితే ప్రజెంట్ మా పాప ఫార్టీ ఫోర్ వెళ్ళిందండి. ఎక్సలెంట్, హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇంకా మేక్ ఏ కమ్యూనికేషన్ ప్రయారిటీ అని మేడం రాసి పంపించారు. ఇంకా మా బాబు అయితే యూకేజీ కదండి, ఆయనకి ఎన్ని వచ్చినాయో. ఇంగ్లీష్లో ట్వంటీ ఫోర్, తెలుగులో ట్వంటీ ఫైవ్, మ్యాథమెటిక్స్లో twenty five, G K twenty five, రైమ్స్లో twenty four, art twenty two, value education and skills లై twenty four, discipline twenty four, health and physical twenty three. ఆయనకి టూ ట్వంటీ ఫైవ్కి టూ సిక్స్టీన్ వచ్చినాయండి. Rank four four. Working days forty six అయితే ప్రజెంట్ ఫార్టీ ఫైవ్ వెళ్ళారండి ఆయన. Very good, very good job, keep it up. ఇదండి మా పాపు అండ్ మా పాప. పాప సెకండ్ క్లాస్, బాబు యూకేజీ. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండ్ లైక్, సబ్స్క్రైబ్ అండి. ఇలాగే సపోర్ట్ చేయండి.